నమస్తే, t&t telugu world స్వాగతం. శ్రీ ఆంజనేయ స్వామి షోడశోపచార పూజా విధానం. మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని మూడు సార్లు మొదటి మూడు నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత మూడు సార్లు ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ ఆంజనేయ దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఆంజనేయ దేవతా ప్రీత్యర్థే షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి కలశంలోని నీళ్లను పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం.
ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి మూడు చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాలపైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలశంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి. చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతయే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతయే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వెయ్యండి. శ్రీ మహాగణపతయే నమః ఆచమనీయం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః స్నానం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః గంధం సమర్పయామి.
నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతయే నమః. పుష్పాణి సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతయే నమః. ధూపమాగ్రాపయామి. రెండు అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలశంలోని నీళ్లు జల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి, ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి మూడు సార్లు స్వామికి కలశంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మూడు తమలపాకులను తీసుకొని అందులో ఒక్కపొడి, చిల్లర పైసలు, రెండు పళ్ళను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. నమస్కారాన్ సమర్పయామి. అనయ యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరస గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి. ఇప్పుడు పునఃసంకల్పం. పూర్వోక్త ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం సుపతితౌ మమ సంకల్పిత మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీమదాంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి కలశంలోని నీళ్లను పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు ధ్యానం. చేతిలో అక్షింతలను తీసుకొని ఈ విధంగా చెప్పాలి.
అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారీసం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఓం శ్రీ హనుమతే నమః ధ్యాయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు ఆవాహనం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఈ విధంగా చెప్పాలి. రామచంద్ర పదాంభోజయుగళం స్థిరమానసం ఆవాహయామి వరదం హనుమంతమభీష్టదం. ఓం శ్రీ హనుమతే నమః ఆవాహయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు ఆసనం. మళ్ళీ చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. నవరత్న నిబద్ధాశ్రం చతురస్రం సుశోభనం సౌవర్ణమానసం తుభ్యం దాస్యామి కపినాయక. ఓం శ్రీ హనుమతే నమః సింహాసనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు పాద్యం. కలసంలోని నీళ్లను స్వామివారికి చూపిస్తూ ఈ విధంగా చెప్పాలి. సువర్ణ కలస నీతం గంగాది సలిలైర్యుతం పాదయోః పాద్యమనఘం ప్రతిగృహ్య ప్రసీదమే. ఓం శ్రీ హనుమతే నమః పాదయోః పాద్యం సమర్పయామి అని చెప్పి స్వామివారికి కలసంలోని నీళ్లను చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు అర్ఘ్యం. మళ్ళీ కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. లక్ష్మణ ప్రాణ సంరక్ష సీతాశోక వినాశన గృహాణార్ఘ్యం మయా దత్తం అంజనా ప్రియనందన. ఓం శ్రీ హనుమతే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఆచమనీయం. కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. వాలాగ్రసేతుబంధాయ శతాననవధాయ చ తుభ్యమాచమనం దత్తం ప్రతిగృహ్ణీష్వ మారుతే. ఓం శ్రీ హనుమతే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు మధుపర్కం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. అర్జున ధ్వజ సంవాస దశానన మదాపహ మధుపర్కం ప్రదాస్యామి హనుమాన్ ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ హనుమతే నమః మధుపర్కం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు స్నానం. కలసంలోని నీళ్లను స్వామివారిపై చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి.
గంగాది సరస్వతీర్థేభ్యః సమానీతైర్నవోదకైః భవంతం స్నపయిష్యామి కపినాయక గృహ్యతాం. ఓం శ్రీ హనుమతే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి స్వామివారిపై కలశంలోని నీళ్లను పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు వస్త్రం. ఏదైనా కొత్త వస్త్రం ఉంటే స్వామివారికి సమర్పించండి, లేదా చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. పీతాంబరమిదం తుభ్యం తప్తహాటక సన్నిభం దాస్యామి వానరశ్రేష్ఠ సంగృహాణ నమోస్తుతే. ఉత్తరీయం తు దాస్యామి సంసారోత్తారకారణ గృహాణ చ మయా ప్రీత్యా దత్తం దత్త్వా యథావిధి. ఓం శ్రీ హనుమతే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అని చెప్పి కొత్త వస్త్రాలను కానీ అక్షింతలను కానీ స్వామివారిపై సమర్పించాలి. ఇప్పుడు యజ్ఞోపవీతం. కొత్త యజ్ఞోపవీతాన్ని తీసుకొని స్వామివారికి సమర్పిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. లేదా యజ్ఞోపవీతం లేకపోతే అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. నవభిస్తం తుభిర్యుక్తం త్రిగుణం దేవతామయం ఉపవీతం చోత్తరీయం గృహాణ రామకింకర. ఓం శ్రీ హనుమతే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి కొత్త యజ్ఞోపవీతాన్ని కానీ అక్షింతలను కానీ స్వామివారిపై సమర్పించాలి. ఇప్పుడు గంధం. చేతిలోకి గంధాన్ని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. కస్తూరి కుంకుమామిశ్రం కర్పూర గరువాసితం శ్రీచందనం తు దాస్యామి గృహ్యతాం హనుమత్ ప్రభో. శ్రీ హనుమతే నమః. దివ్య శ్రీచందనం సమర్పయామి అని చెప్పి గంధాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు ఆభరణం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. భూషణాని మహర్హాణి కిరీట ప్రముఖాన్యహం తుభ్యం దాస్యామి సర్వేశ గృహాణ కపినాయక. ఓం శ్రీ హనుమతే నమః. సర్వాభరణాన్ని సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు అక్షింతలు. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. శాలీయానక్షతాన్ రమ్యాన్ పద్మరాగ సమప్రభాన్ అఖండాన్ ఖండితద్వాంత స్వీకురుష్వదయానిధే. ఓం శ్రీ హనుమతే నమః. అక్షతాన్ సమర్పయామి అని చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు పుష్పాణి. చేతిలోకి పుష్పములను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి.
సుగంధీని సురూపాణి వన్యాని వివిధాని చ చంపకాదీని పుష్పాణి కమలాన్యుత్పలాని చ తులసీదళ బిల్వాని మనసా కల్పితాని చ గృహాణ హనుమద్దేవ ప్రణతోస్మి పదాంబుజే. ఓం శ్రీ హనుమతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న పుష్పాలను స్వామివారికి అలంకరించాలి. ఇప్పుడు అధంగ పూజ. చేతిలోకి అక్షింతలను తీసుకొని స్వామివారిపై ఇప్పుడు చెప్పబోయేవి చెప్తూ వెయ్యాలి. ఓం మారుతయే నమః పాదౌ పూజయామి. ఓం సుగ్రీవ సఖాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం అంగదమిత్రాయ నమః జంఘే పూజయామి. ఓం రామదాసాయ నమః ఊరు పూజయామి. ఓం అక్షజ్ఞాయ నమః కటిం పూజయామి. ఓం లంకాదహనాయ నమః వాలం పూజయామి. ఓం సంజీవననకాహర్త్రే నమః స్కంధౌ పూజయామి. ఓం సౌమిత్రి ప్రాణదాత్రే నమః వక్షస్థలం పూజయామి. ఓం కుంఠితదశకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి. ఓం మంత్రరచిత రామాయణాయ నమః వక్త్రం పూజయామి. ఓం ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. ఓం పింగళనేత్రాయ నమః నేత్రౌ పూజయామి. ఓం శృతిపరాయణాయ నమః శ్రోత్రే పూజయామి. ఓం ఊర్ధ్వపుండ్రధారిణే నమః లలాటం పూజయామి. ఓం మణికంఠమాలికాయ నమః శిరః పూజయామి. ఓం సర్వాభీష్టప్రదాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళిని చదవాలి. తర్వాత ధూపం. మూడు అగరబత్తులను వెలిగించి స్వామివారికి ధూపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. దివ్యం సగుగ్గులం రమ్యం దశాంగేన సమన్వితం గృహాణమారుతే ధూపం సుప్రియం ఘ్రణ తత్పరం. ఓం శ్రీ హనుమతే నమః. ధూపమాగ్రాపయామి. ఇప్పుడు దీపం. దీపాన్ని వెలిగించి స్వామివారికి దీపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం సుప్రకాశో మహాదీపః సర్వతస్తిమిరాపహః సబహ్యాభ్యంతరం జ్యోతిర్దీపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ హనుమతే నమః. దీపం దర్శయామి అని చెప్పి దీపాన్ని చూపించాలి స్వామివారికి. ఇప్పుడు నైవేద్యం. ఇప్పుడు స్వామివారికి ఏ పదార్థాలైతే నైవేద్యం పెట్టాలని అనుకుంటున్నారో అవి స్వామివారి ముందు పెట్టి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. మణిపాత్ర సహస్రాఢ్యం దివ్యానం ఘృతపాయసం ఆపూపలడ్డు కోపేతం మధురామ్రఫలైర్యుతం హింగూజీరక సంయుక్తం షడ్రసోపేతముత్తమం నైవేద్యమర్పయామద్య గృహాణేదం కపీశ్వర. ఓం శ్రీ హనుమతే నమః. నైవేద్యం సమర్పయామి.
అని చెప్పి పదార్థాలపై నీళ్లను చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే విధంగా చెప్పాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వారుతేన పరిషంచామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషంచామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్తూ కలశంలోని నీళ్లను పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు తాంబూలం. మూడు తమలపాకులను తీసుకొని అందులో వక్క, రెండు అరటి పళ్లను, దక్షిణను పెట్టి స్వామివారికి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్తూ తాంబూలాన్ని సమర్పించాలి. నాగవల్లి దళోపేతం క్రముకైర్మధురైర్యుతం తాంబూలమర్పయామద్య కర్పూరాది సువాసితం. ఓం శ్రీ హనుమతే నమః. తాంబూలం సమర్పయామి అని చెప్పి తాంబూలాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు నీరాజనం. హారతిచ్చే పాత్రలో మూడు కర్పూర బిళ్ళలను వేసి వెలిగించి హారతిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. ఆరార్తికం తమోహారి సతసూర్య సమప్రభం అర్పయామి తవ ప్రీత్యై అంధకార నిషూధనం. ఓం శ్రీ హనుమతే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హారతి ఇచ్చేసిన తర్వాత కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు చేతులు జోడించి నమస్కరించాలి. ఇప్పుడు మంత్రపుష్పం. చేతిలోకి రెండు పువ్వులను అక్షింతలను తీసుకొని లేచి నిలబడి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం శ్రీ హనుమతే నమః. మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న పుష్పములను అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు ఆత్మ ప్రదక్షిణ. తమ చుట్టూ తాము తిరుగుతూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యద్భావేన రక్ష రక్ష కపీశ్వర. ఓం శ్రీ హనుమతే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి అని చెప్పి తమ చుట్టూ తాము మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కరించాలి. ఇప్పుడు సర్వోపచార పూజ.
చేతిలోకి అక్షింతలను తీసుకొని చెప్పిన ప్రతి నామానికి స్వామివారిపై అక్షింతలను వెయ్యాలి. ఓం శ్రీ హనుమతే నమః ఛత్రం ఆచ్ఛాదయామి. ఓం శ్రీ హనుమతే నమః చామరైర్వీజయామి. ఓం శ్రీ హనుమతే నమః ఛత్రం ఆచ్ఛాదయామి. ఓం శ్రీ హనుమతే నమః చామరైర్వీజయామి. ఓం శ్రీ హనుమతే నమః నృత్యం దర్శయామి. ఓం శ్రీ హనుమతే నమః గీతం శ్రావయామి. ఓం శ్రీ హనుమతే నమః ఆందోళికానారోహయామి. ఓం శ్రీ హనుమతే నమః అశ్వానారోహయామి. ఓం శ్రీ హనుమతే నమః గజానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు ప్రార్థన. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. మర్కటేశ మహోత్సాహ సర్వసిద్ధిప్రదాయక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో. ఇప్పుడు క్షమా ప్రార్థన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం కపీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మికః శ్రీమదాంజనేయ స్వామి సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. ఇప్పుడు తీర్థప్రసాదాలను ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెబుతూ తీసుకోవాలి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ ఆంజనేయ పాదోదకం పావనం శుభం. శ్రీ ఆంజనేయాయ నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓం శాంతి శాంతి శాంతి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.